ఒక్క రోజులో నాకు ఇరవై వేల రూపాయల నష్టం అయితే జరిగింది. మామూలు దరిద్రం కాదు. అసలు ఏం జరిగిందంటే, పోయిన వీడియోలో నేను హుండీ పగల కొడితే పద్దెనిమిది వేల రూపాయలు అయితే సేవ్ చేస్తున్నాను. ఆ వీడియో పెట్టానో లేదో పక్క రోజే నాకు ఇరవై వేల రూపాయల నష్టం అయితే జరిగింది. ఒక్క వీడియో పెట్టడం వల్ల ఎంత కన్ను దిష్టి ఉంటదని నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మా పల్లెలో బీహార్ వాళ్ళకి రెంట్కి ఇచ్చిన మా పాతింటికి పంచాయతీ కుళాయి లైన్ లాగేస్తుంటే ఈ డ్యామేజ్ అయితే జరిగింది. పంచాయతీ కుళాయి లైన్ కి గుంట తవ్వుతుంటే పక్కనే ఉన్న బోర్ పైపులు అయితే తగిలేసింది. దాంతో దీంట్లో ఉన్న మట్టి మొత్తం ఆ బోర్ పైప్ లైన్ లోకి వెళ్ళిపోయింది. ఇంకా ఎలాంటి బోర్స్ రిలేటెడ్ వర్క్స్ లో ఏదైనా మాకు డ్యామేజ్ జరిగిందంటే ముందుగా మేము పిలిపించుకునేది జగదీష్ అన్ననే. ఈ అన్న అయితే వర్క్ చాలా బాగా చేయిస్తాడు. మేము ఈ బోర్ మోటార్ సెట్ చేసింది రెండు వేల పదమూడులో. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క ప్రాబ్లం కూడా రాలేదు. ఫస్ట్ టైం ఇలా జరిగింది. ఇక ఈ బోర్ మోటార్ తీయించిన తర్వాత ఇక్కడి నుంచి చెన్నైకి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న గుమ్మిడిపూండికి అయితే తీసుకువెళ్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, గుమ్మిడిపూండిలో ఉన్న ఈ Techwin company వాళ్ళు ఇలాంటి మోటార్స్ అయితే బాగా చేయిస్తుంటారు. ఓన్లీ బోర్ మోటార్సే కాకుండా ఆల్ టైప్ ఆఫ్ మోటార్స్, పంపులు ఇవన్నీ కూడా ఇక్కడే రిపేర్ చేయిస్తుంటాము. నేను మొదట్లో జస్ట్ సర్వీస్ మాత్రమే చేయిస్తాం కదా, ఒక మూడు వేలు అవుతుందేమో అనుకున్నాను. కానీ వాళ్ళు మొత్తం ఇప్పి చూసిన తర్వాత కొత్త తీసుకోవడమే మేలు, అరౌండ్ పద్దెనిమిది వేలు వరకు అయితే అవుతుందని చెప్పారు. కానీ నుంచి నేను యూట్యూబ్ లో డబ్బులు ఇంత సంపాదించాను అంత సంపాదించాను డబ్బులు లెక్క పెట్టే వీడియో ఇకైతే అస్సలు పెట్టను. మీకు కూడా కన్నుదిష్టి నిజమే అనిపిస్తే తప్పకుండా కామెంట్ అయితే చేయండి.